సార్ నమస్తే అండి, మీ పేరు?
ఉదయ్ భాస్కర్ కట్టెపోగు.
ఏం చేస్తుంటారు మీరు?
చిన్న రైతు కూలీనండి.
మరి అన్నదాత సుఖీభవ కూడా వేశారు. వైసీపీ నాయకులే రైతులను బాగా పట్టించుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల్ని మాత్రం గాలికి వదిలేశారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఒక రైతుగా ఎలా చూస్తారు దీన్ని?
ఏమండి, అప్పుడు 13 ఏళ్ళు 12 ఏళ్ళు వేశారు. కానీ ఇప్పుడు రైతులకు 20 ఏళ్ళు డైరెక్ట్గా బ్యాంకులో వేస్తున్నారండి. ఇది రైతు మెచ్చిన ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అండి. ఇవాళ అమరావతి ప్రాంతంలో అందరికీ రైతులు మేలు చేయాలని ఒకనాడు 10,000 ఉన్న పొలం ఇవాళ 5 కోట్ల రూపాయలు పలుకుతుందంటే ఒక విజన నాయకుడు చంద్రబాబు గారు, ఆయన వల్లనే ఆ రైతులకు మేలు జరుగుతుంది. సరైన రేటు వాళ్ళకి సమృద్ధిగా రేట్లు కూడా సకాలంలో అందుతున్నాయి. మొన్న ఇటీవల కాలంలో మామిడికాయల మీద కూడా గత ప్రభుత్వంలో 6,000 ఇస్తే 6 రూపాయలు ఇస్తే కేజీకి, ఈ ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు గారు 16 రూపాయలు ఇచ్చారు రైతులకి. రైతుల కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసిందండి.
మరి అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేసి పక్క రాష్ట్రాల్లో 20 రూపాయలకి పైనే ఇస్తుంటే ఈ రాష్ట్రంలో కేవలం 16 రూపాయలు ఇచ్చి రైతులు మొత్తం నట్టేట ముంచేశారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కదా.
అంతకుముందు ఏమీ లేదండి, వాళ్ళు ఏదో ప్రతిపక్షంలో ఉండి ఏదో మాట్లాడటానికి వాళ్ళు ఎటు అసెంబ్లీకి రాలేరు, వారు అసెంబ్లీ నుంచి పారిపోయారు. ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి ఈ విధంగా అవాకులు చవాకులు పేలుతున్నారు. కానీ ఇది సంక్షేమ ప్రభుత్వము, అభివృద్ధి సంక్షేమం రెండు పాదాల మీద నడుపుతున్నాడు చంద్రబాబు గారు. యజమాని నాయకుడు, సీనియర్ నాయకుడు. దాదాపు ఈ 2 సంవత్సరాల్లోనే 2 సంవత్సరాల్లో 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో కానీ, అప్పుల రూపంలో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్తో కానీ, అట్లా రోడ్ల అభివృద్ధి కానీ, ఇటు రైతుల అభివృద్ధి కానీ, పేద ప్రజలకు అభివృద్ధి కానీ కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఇది తెలుగుదేశం ప్రభుత్వం. అది చంద్రబాబు గారికి ఆ ఘనత దక్కుతుంది.
అంటే ఈరోజు రాష్ట్రంలో సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, రాష్ట్రం మొత్తం కూడా మరో 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
అది శుద్ధ అబద్ధం. ఏవైతే ఎలక్షన్లో సూపర్ 6 అని ప్రకటించాడో వాటి మొత్తాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రాష్ట్రంలో అప్పుల్లో ఉన్నా కానీ ఒక్కొక్కటి అప్పులున్నా కానీ పేద ప్రజలకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాడు. ఇప్పటికి 90% అమలు చేశాడు. ఒక్క జగన్మోహన్ రెడ్డి చేయని పథకాలు కూడా ఈయన పెట్టి సాధించాడు. ఇవాళ వేవర్స్కి దాదాపు 10,000 బిల్లు వచ్చిన రూపాయి కూడా కట్టే పని లేదు కరెంటు బిల్లు అని చెప్పి ఒక గొప్ప కానుకగా ఇవాళ వేవర్స్కి ఇవ్వబోతున్నాడు. ఈ చేనేత దినమైన ఈనాడు అటువంటి మంచి ప్రభుత్వం అది చంద్రబాబు గారికి దక్కింది. ఈ రాష్ట్ర అభివృద్ధి ఎప్పుడున్నా ఆయన అభివృద్ధి సంక్షేమం రెండు పాదాల మీద నడిపాడు. ఇప్పుడు కూడా అలాగే నడుపుతాడు. రేపు రాబోయే కాలం కూడా చంద్రబాబు గారు అధికారంలోకి వస్తారు.
మరి పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తాను, ఈరోజు ఎవరైతే మా మీద అక్రమంగా కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా జైలు బోనెక్కిస్తానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఆ లెక్కలో జైలు బోన్ ఎక్కియాలంటే ఇవాళ రాష్ట్రంలో జైలు మొత్తం ఖాళీ అయిపోతుంది. జైలు పట్టవండి. వాళ్ళు చేసిన పాపాలకి, వాళ్ళు చేసిన అరాచకాలకి, ఒక స్త్రీ పట్ల వాళ్ళు చూపించిన దౌర్భాగ్యానికి, వాళ్ళు చూపించిన అరాచకానికి ఒక్క దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని అనంతబాబుకి ఆకాశాన్ని ఎత్తుకొని వాళ్ళ ఇంటికి పోయి ప్రదర్శించావు. బెట్టింగ్ రాయుళ్ళకి నువ్వు విగ్రహాలు కట్టి నువ్వు దండయాత్ర చేస్తున్నట్టు దండయాత్ర చేస్తూ సామాన్య ప్రజలను నిన్ను అభిమానించే వ్యక్తుల్ని బళ్ళు కింద నీ కారు కింద దక్కించి వాళ్ళ కుటుంబాలు ఆగం చేసిన వ్యక్తి ఎవరు అంటే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. అటువంటి ఆయన వచ్చి ఏం సాధించేది లేదు. ఇక అయిపోయింది, ఆయన టర్మ్ అయిపోయింది. ఒక్కొక్కళ్ళు చేపలు ఒక్కొక్కటి బయటకు వచ్చేస్తున్నాయి. ఇక ఆ వల్ల ఆ చెరువులో ఇక చేపలు ఉండవు. ఇక ఆయన ఒక్కడే లాస్ట్కి ఆయన ఒక్కడే మిగిలిపోతాడు ఈ వైసీపీ పార్టీలోని నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నాను.